నాగస్వామి గారు, నేను చెప్పేది ఏంటంటే మీరు కూడా చదవండి, బైబిల్ కూడా చదవండి, తప్పేం లేదు. నేను కూడా హిందూ గ్రంథాలు చదివిన, బ్రహ్మంగారి చరిత్ర, రామాయణము అన్ని చదివినాం.
అన్నీ
కానీ ఆత్మరక్షణ ఇచ్చేది మనకు యేసుక్రీస్తు ఇస్తున్నాడు. ప్రపంచ మానవ జాతి అందరి కోసం calvary శిలువలో ప్రాణత్యాగం చేసిన, రక్తాన్ని కార్చిన, తిరిగి లేచిన, మళ్ళీ తిరిగి రానైనా ప్రభు. నమ్ముకుంటే పరలోకం ఉన్నది, నమ్మకపోతే మన ఆత్మకు మనమే నష్టపోతాం. ఓకేనా?
సంతోషపోతున్నా మరి నిస్తురా ఇప్పుడు
ఏం కూసో కూసో నీ అన్ని టిఫిన్ చెయ్యి. ఆ సువార్త తిన్నా చాలా సంతోషం. ఆ బైబిల్లో ఉన్నాయి చూడు, ట్వంటీలో టెన్.
సంతోషం వస్తుంది. నేను నమ్ముతాను, ఇక నమ్మితే మీ మాట తప్పను. ఇక చూడు నా మాట వినండి.
సరే, ఓకే, తప్పకుండా.
తప్పకుండా.
సరే, కళ్ళు మూసుకొచ్చిన ప్రార్థన చేస్తాం. సర్వశక్తి గల దేవాన్ని చుడకు తండ్రి, సమాధానకర్త నా యేసయ్య, నాగస్వామిని బట్టి ప్రార్థిస్తున్న తండ్రి, మీ మాటలు విన్నాడు, జ్ఞాపకం చేసుకొని తన అవసరాల అక్కర్లు తీర్చండి. కుటుంబంలో కష్టాల బాధ నుంచి విడిపించండి, శోధన తొలగించండి, ఆత్మరక్షణ దయచేయండి. మీరు నమ్ముకున్న కృప అనుగ్రహించమని, మీ కుటుంబానికి, పిల్లలకి, మీరందరికీ కాపాడి రక్షణ దయచేయమని యేసునామములో ప్రార్థిస్తున్నాను తండ్రి, ఆమేన్.
అవును. సంతోషం.
Thank you. Okay.